చేసిన పోలీసులపై చర్యలు. పెదపూడి తహసీల్దార్ని అరెస్ట్ చేయాలి. కూల్చివేత కారణమైన వారిపై చర్యలు. పేదలు ఇల్లు కూల్చిన వారిపై చర్యలు చేయాలి. తుమ్మలపల్లి గోవిందరాజును అరెస్ట్ చేయాలి. గోల్డెన్ సిటీ అధినేత తుమ్మలపల్లి గోవిందరాజును అరెస్ట్ చేయాలి. తుమ్మలపల్లి గోవిందరాజును అరెస్ట్ చేయాలి. చేయాలి. తుమ్మలపల్లి గోవిందరాజును అరెస్ట్ చేయాలి. పెదపూడి తహసీల్దార్ని సస్పెండ్ చేయాలి. పెదపూడి ఎస్ఐని సస్పెండ్. కూల్చివేత కారణమైన ప్రభుత్వాధికారులందరినీ అరెస్ట్ చేయాలి. గోల్డెన్ సిటీ అధినేత తుమ్మలపల్లి గోవిందరాజును అరెస్ట్ చేయాలి. తుమ్మలపల్లి గోవిందరాజు.
పెదపూడి మండలం దోమాడ నిర్వాసితుల సమస్యలపై తదనంతరం జరిగిన పరిణామాలపైన జిల్లా జాయింట్ కలెక్టర్ గారిని కలవడం జరిగింది. జిల్లా జాయింట్ కలెక్టర్ గారిని ఒకటే మేము అడిగాము, pre eviction procedure, post eviction procedure ఎందుకు ఫాలో అవ్వలేదు, ఎందుకు ఎన్క్రోచ్మెంట్ ఎవిక్షన్ నోటీసులు ఇష్యూ చేయలేదు, ఎందుకు ప్రాథమిక హక్కులకు భంగం కలిగించారు, ఎందుకు మానవ హక్కుల్ని కావాలనే ప్రభుత్వ అధికారులు, పోలీస్ యంత్రాంగం ఎందుకు భంగం కలిగించింది అని అడగడం జరిగింది. దీంట్లో జాయింట్ కలెక్టర్ గారు సావధానంగా విన్నారు. విన్న తర్వాత దీనిపైన వెంటనే చర్యలు తీసుకుంటామన్నారు. మేము ఒకటే అడిగాం, ఎక్కడైతే ఈ గోవిందరాజులు అనే వ్యక్తి ఉన్నాడో అతని మీద చర్యలు తీసుకోమని అడిగాం. ప్రభుత్వ అధికారులు చట్ట వ్యతిరేకంగా నిబంధనలు ఉల్లంఘించి కూల్చివేసిన ఈ బాధితులందరినీ వెంటనే ఆదుకోవాలని, అలాగే ఒక సమగ్రమైన విచారణ చేపట్టి దీనికి ఎవరైతే బాధ్యులో వారందరిపైన కూడా వెంటనే తక్షణం చర్యలు తీసుకొని ఇమీడియట్ రిలీఫ్ కావాలని కూడా కోరడం జరిగింది. జై భీమ్.